ప్రశ్నలు సరిగ్గా అడగడం మనం నేర్చుకోవాలి. ఏవో రకం ప్రశ్నలు అడిగితే ఏదో రకం జవాబు వస్తుంది. మనం కూడా ప్రతిరోజు చాలా రకాల ప్రశ్నలు వేస్తూ ఉంటాము. మనం కూడా ప్రతిరోజు ఎన్నో రకాల ప్రశ్నలన్నీ ఒకళ్ళనొకళ్ళు ప్రశ్నించుకుంటూ ఉంటాము. దీని గురించి ఎక్కడ చూసినా ఈ ప్రశ్న గురించి మన భాగవతంలో, మన భారతంలో ప్రధానంగా చెప్తూ ఉంటారు. మనం చదువుకునే ప్రతి శాస్త్రంలో ప్రశ్న జవాబులానే ఉంటాయి. మనం చదువుకున్న బ్రహ్మసూత్రాలైనా సరే, భాష్యాలు ఏవైనా సరే ప్రశ్న జవాబు, ప్రశ్న సమాధానం, ప్రశ్న సమాధానం పద్ధతిలోనే ఉంటాయి. ప్రశ్నలు అంత ముఖ్యము. ప్రశ్నల్ని వాళ్ళు శిష్యులు అడగగానే వెంటనే గురువులు ఆ ప్రశ్నని ముందు ఎంతో గొప్పగా అభినందిస్తారు. ప్రశ్నని అభినందించి, నువ్వు కాబట్టి ఇటువంటి మంచి ప్రశ్న వేశావు కాబట్టి చెప్తాను విను అని వాళ్ళు ముందు గురువులు ప్రశ్నని మెచ్చుకుని అభినందించి తర్వాత వాళ్లకు జవాబు చెప్తారు. కాబట్టి ప్రశ్న అంత ముఖ్యము. ప్రశ్నను బట్టి సమాధానం వస్తుంది. అసలు ఎన్ని రకాల ప్రశ్నలు మనం వేస్తామో ప్రతిరోజు, జనరల్గా మనం డైలీ లైఫ్లో ఎన్ని రకాల ప్రశ్నల్ని వాడుతూ ఉంటాము అని దానికి ఒక లిస్ట్ తయారైంది. ఒక ఐదు రకాల ప్రశ్నలు వాడతాం మనము. మన ప్రశ్నల్ని మనం అర్థం చేసుకోవాలి ఫస్ట్. ఎటువంటి ప్రశ్నలు ఎటువంటి వాళ్ళను మనం ఎప్పుడెప్పుడు అడుగుతున్నాము అని చూసుకోవాలి. మన ప్రశ్నే మనకు సరిగ్గా లేకపోతే సమాధానం సరిగ్గా ఉండదు. మరి చెప్పగలిగే వాళ్ళు చెప్పినా కూడా మనం పట్టుకోలేము. అందుకని అసలు ప్రశ్నల గురించి ఆలోచన చేద్దామని ప్రయత్నం చేస్తున్నాను. ముందు చూద్దాము, ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒక ఐదు రకాల ప్రశ్నలు ఉంటాయి మనకు మనం డైలీ లైఫ్లో మాట్లాడుకునే మాటల్లో. ఒక్కటి, ఏదైనా ఒక విషయం గురించి తెలుసుకోవాలి అని వేసే ప్రశ్న ఒకటి ఉంటుంది. ఏదైనా ఒక విషయం గురించి తెలుసుకోవాలి అని, అది ఎట్లా చెయ్యాలండి, ఇది ఏ విధంగా అర్థం చేసుకోవాలండి అని ఆ విధంగా మనం ప్రశ్నలు వేస్తాము. అసలు తెలియనే తెలియని విషయాన్ని ఫస్ట్ టైం తెలుసుకోవడానికి కూడా ప్రశ్న వేస్తాము. లేదా తెలుసుకుంటూ ఉన్న విషయాన్ని క్లారిఫై చేసుకోవడానికి కూడా మనం ప్రశ్న వేస్తాము. ఈ రకంగా వేసే ప్రశ్నలు ఉంటాయి. వాటిని మన భాషలో జిజ్ఞాసతో వేసిన ప్రశ్నలు అంటారు. ఒక విషయం గురించిన జ్ఞానం కావాలి అని జిజ్ఞాసతో వేసిన ప్రశ్న. దాన్నే ఇంగ్లీష్లో సైంటిఫిక్ ఎంక్వైరీ అంటారు. సైంటిఫిక్ ఎంక్వైరీ అంటే సైన్స్ అంటే శాస్త్రం గురించి, ఏదైనా ఒక విషయం గురించి తెలుసుకోవడానికి అడిగే ప్రశ్నలు ఉంటాయి. అవన్నీ ఎట్లా ఉంటాయంటే ఆ ప్రశ్న వాళ్ళు అడుగుతూ ఉన్న వాళ్ళు ఏ విషయం గురించి తెలుసుకోవాలనుకుంటారో దాని గురించి వాళ్ళకి ఎంతో కొంత బేసిక్ అవగాహన ఉండి ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మర్యాదగా అడుగుతారు. తెలిసిన వాళ్ళు చెప్తారు. వీళ్ళు క్లారిఫికేషన్ క్వెషన్స్ అడుగుతారు. వాళ్ళు మళ్ళీ క్లారిఫై చేస్తారు. ఈ అడుగుతున్న వాడికి మొత్తం విషయం అర్థమైన తర్వాత అర్థమైందండి అని చెప్పి వాళ్ళు వెళ్తారు. ఇవి మనకు కొన్ని ఉంటాయి. కొన్ని ఉంటాయి. చాలా ఉంటాయి. ప్రతిరోజు మనం ఇట్లాంటి సైంటిఫిక్ ఎంక్వైరీ వాడతామని చెప్పలేము. ఉంటాయి జనరల్‌గా కొన్ని. ఇవి పరమశ్రేష్టమైన ప్రశ్నలు. ఇక్కడ మనకు భాగవతంలో, భారతంలో ఇట్లాంటి భారతంలో అక్కడక్కడ వస్తాయి. కానీ భాగవతంలో మేజర్‌గా ప్రధానంగా ఇట్లాంటి సైంటిఫిక్ ఎంక్వైరీనే ఉంటుంది. జిజ్ఞాసతో వేసే ప్రశ్నలుంటాయి. శ్రద్ధతో అడుగుతారు వాళ్ళు. చాలా సహనంగా గురువుగారు వాటికి సమాధానాలు చెప్తారు. అవన్నీ ఉంటాయి డాక్యుమెంటెడ్‌గా. ఇంకా మిగిలినవన్నీ అవరం తక్కువ రకం ప్రశ్నలుంటాయి. అల్పమైన ప్రశ్నలు. ఆ మిగిలిన నాలుగు రకాల్లో మొదటిదేమి అంటే అసందర్భంగా ఉంటాయి. సమయం సందర్భం లేకుండా ఉండే ప్రశ్నలు. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నదేమి అంటే ఆ ఆత్మ గురించే మాట్లాడతాం ఇక్కడ. పొద్దస్తమానం మనం ఇక్కడ ఆత్మ గురించే మాట్లాడుతూ ఉంటే దాన్ని ఏదో కథలో పెట్టి మన వ్యాసుల వారో, వాల్మీకి మహర్షో చెప్పారనుకోండి. ఏదో అర్జునుడు అట్లా చేశాడు, లేకపోతే ధర్మరాజు ఇట్లా చేశాడు అని ఏదో చెప్పగానే వెంటనే అర్జునుడు ఎందుకండి అట్లా చేశాడు? ఆహ్, అంటే మనకు ప్రపంచంలో కూడా ఇట్లా కనిపిస్తూ ఉంటారు కదా! అని అటు తీసుకెళ్ళిపోయామనుకోండి. అసందర్భం. ఇక్కడ మన సందర్భం ఆత్మ. మన ప్రకరణము, మనం మాట్లాడే మొత్తం సబ్జెక్ట్ మ్యాటర్ ఆత్మ అయితే, ఇంక ఇక్కడ కూర్చొని ప్రాపంచికమైన విషయాల గురించి అన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటే, ఆ అసంబద్ధమైన, అసందర్భమైన ఇర్రిలవెంట్ ప్రశ్నలు. మన ధృతరాష్ట్రుడు అడుగుతాడు ఇట్లానే. ఆయనకు సనత్ సుజాతీయుడే వచ్చి కూర్చుని, వేదవ్యాసుడే వచ్చి కూర్చుని, విదురుడు కూడా కూర్చుని, అందరూ ఆయనకు చేసే ప్రవచనాలు ఆత్మపరంగానే చేస్తే, ఆయన మాత్రం మొత్తం విని అంతా బానే ఉంది కానీ నా కొడుకులు చచ్చిపోకుండా ఏం చేయొచ్చు, నేను ఎల్లకాలం బ్రతికుండేందుకు ఏం చేయొచ్చు అని ఈ రకంగా ప్రాపంచికమైన ప్రశ్నలే వేస్తాడు ఆయన. చెప్పేవాళ్ళ ఆత్మ గురించి చెప్పడానికి వచ్చి కూర్చుంటే వాళ్ళని పిలుస్తాడు, కూర్చోబెట్టి వాళ్ళ ఆత్మ గురించి చెప్తుంటే ఈయన అనాత్మల ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. అది ఎట్లా ఎందుకండి, ఇటు ఎట్లా ఎందుకండి అనుకుంటూ. మనం కూడా ఇట్లానే అసందర్భంగా, అసభ్యంగా, ఆ సభ్యత ఎక్కడ ఉన్నది? మనం ఇక్కడ కూర్చున్నప్పుడు మన సభ ఏమి ఆత్మ విజ్ఞానం గురించి విచారణ చేసే సభ మనది. ఇక్కడ కూర్చొని అసభ్యంగా, ఎందుకంటే ఇక్కడ సభలో మాట్లాడవలసిన దానికి సంబంధం లేకుండా ప్రాపంచికమైన విషయాలు ఆ క్వశ్చన్స్ వేశారనుకోండి, దాని పేరు అసభ్యంగా ఉండడం, సభ్యత లేకుండా. అవన్నీ రెండో రకం క్వశ్చన్స్ ఉంటాయి. ప్రాపంచికమైన విషయాలు, ఇర్రిలవెంట్ క్వశ్చన్స్.
లేదా ప్రపంచంలో వాళ్ళు పాపం పెళ్ళిళ్ళు చేసుకున్నారు, పిల్లల్ని కన్నారు, అవి ఇవో వాళ్ళు అవి మాట్లాడుకుంటూ ఉంటే, అక్కడికెళ్ళి కూర్చొని భగవద్గీతలో ఏమి రాశారో నీకు తెలుసా? అని అడిగితే అది అసభ్యమైన ప్రశ్న. అక్కడ ఆ సభకు అది పనికిరాదు. Irrelevant question. మన సభ్యులు ఎట్లా ఉంటారంటే, జ్ఞానం కలిగిన వాళ్ళు అసభ్యంగా ప్రాపంచికమైన విషయాలు మాట్లాడుకుంటున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని ఈ పారమార్థికమైన విషయాల గురించి చర్చ చెయ్యరు. అక్కడికి వెళ్ళి కూర్చుంటారు. ఏదో పార్టీకో ఫంక్షన్కో వాళ్ళు వీళ్ళు పిలిస్తేనో వెళ్ళి కూర్చొని కూడా వాళ్ళు ప్రాపంచికమైన విషయాలు మాట్లాడుకుంటుంటే వీళ్ళు వింటే వింటారు, వాళ్ళు ఏమైనా ప్రశ్న వేస్తే ప్రాపంచికమైనవి చెప్తారు. కానీ వీళ్ళు బయలుదేరి వాళ్ళు అడిగినా అడగకపోయినా భాగవతంలో ఏముందో తెలుసా, భగవద్గీతలో అప్పుడు ఆయన ఏం చేశాడో తెలుసా అని ఏం డిస్కస్లు చేయరు మనం మనం అందుకని వీళ్ళు సభ్యులు, వీళ్ళు ఇక్కడున్న సభ్యులే, అక్కడున్న సభ్యులే. అయితే ప్రాపంచికమైన మనస్థితి ఉన్నవాళ్ళు వాళ్ళు ప్రపంచంలో వాళ్ళతోటి మాట్లాడుకున్నప్పుడు పాపం సభ్యులే, కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చి కూర్చున్నప్పుడు మాత్రం అసభ్యంగా ప్రాపంచికమైన విషయాలు క్వశ్చన్సే చేస్తుంటారు. మనం ఒకవేళ ఇటువంటి ప్రశ్నల్ని ఇక్కడ కూర్చొని అడుగుతూ ఉన్నాం అనుకోండి ఒకళ్ళనొకళ్ళము, వెంటనే ఆపి సభ్యత కాదు, మన సబ్జెక్ట్ మ్యాటర్ కాదని మనమే ఆలోచించుకుని అడగడం మానేయాలి. ప్రపంచంలో వాడెందుకు అట్లా చేశాడు, వీటి ఎందుకు ఇట్లా చేశాడు, వ్యాసుల వారు ఏదో కథ చెప్తే కథలో వాడెందుకు ఆ పాత్రధారి అట్లా చేశాడు, మనకు సంబంధం లేని విషయము. పాత్ర ముఖ్యం కాదు, పాత్రలో మనకు చెప్పే పదార్థం ముఖ్యం. కాబట్టి అవి రెండో రకం ఉంటాయి. అవి కూడా ఇక్కడ అప్పుడప్పుడు నన్ను అడుగుతుంటారు కాబట్టి అది కూడా ఇంక్లూడ్ చేయవలసి వచ్చింది. మూడో రకము, నాకన్నీ తెలుసు నీకేమీ తెలీదు అని రంధ్రాన్వేషణ చేయడానికి, లోపాలు ఎత్తి చూపించడానికి, లేదా నాకు ఎక్కువ తెలుసు అని చెప్పడానికి ప్రశ్నలు చాలా వేస్తారు. ప్రపంచంలో ఒకళ్ళనొకళ్ళు అహంకారంతో ఉన్నవాళ్ళు అభిమానంతో మీకేం తెలీదండి, నేను చెప్తాను వినండి, అది అట్లా ఎందుకు జరిగిందనుకుంటున్నారు అని అడిగి వాళ్ళు ఏదో చెప్తే కాదండి అనుకుంటూ వాళ్ళని చులకన చేయడానికి, చిన్నబుచ్చడానికి మాట్లాడేవన్నీ ఉంటాయి. అటువంటి ప్రశ్నలన్నీ కూడా అసభ్యమైన ప్రశ్నలు, తక్కువ రకం ప్రశ్నలు, నాకు తెలుసు నీకు తెలియదు అని ఎత్తి చూపించే ప్రశ్నలు ఉంటాయి. అటువంటివన్నీ కూడా మనము అవాయిడ్ చేయడం మంచిది. ఒకవేళ గురువులు శిష్యులు కూర్చుని టీచర్ స్టూడెంట్స్ చదువుకుంటున్న సమయంలో టీచర్కి తెలుసు, స్టూడెంట్కి తెలుసో తెలియదో అని కనుక్కోవడానికి నువ్వెందుకు అనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు, నీకేం అర్థమైంది అని అడగడము సభ్యత. ఎందుకంటే ఆ సభలో గురు శిష్యుల బంధానికి అది అవసరం కాబట్టి. మిగిలిన సభ్యులు ఒకళ్ళనొకళ్ళు లోపాలెత్తి చూపించుకోవడానికో, వాడికి రాదు నాకు తెలుసు అని చెప్పడానికో ఒకవేళ చేస్తే మాత్రం చెయ్యరు, తగిన పని కాదు, జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత ఇంకో రకం ప్రశ్నలు ఎట్లా ఉంటాయంటే వాలిడేషన్ కోసము. మోస్ట్‌లీ మెజారిటీ ప్రపంచంలో మనుషులు మాట్లాడుకునే ప్రశ్నలన్నీ, ఒకళ్ళని ఒకళ్ళు అడిగే ప్రశ్నలన్నీ ఇదిగో ఈ నాలుగో రకం గ్రూప్‌లోకొస్తాయి. ఈ నాలుగో రకం వాలిడేషన్ కోసమో ఊరికినే పలకరింపుల కోసం అడిగే ప్రశ్నలు. ఊరికినే పలకరించడం కోసం అడుగుతారు. అసలు ఈ ప్రశ్నలకి అర్థమే ఉండదు. కానీ ఒక కారణం ఉంటుంది. అర్థం ఉండదు. కానీ కారణం ఉంటుంది. ఎట్లా అంటే వాళ్ళేదో బజార్‌లో కూరగాయలు కొనుక్కుంటున్నారో, బట్టలు కొనుక్కుంటున్నారో ఏదో వాడిని పట్టుకునే, బాగున్నారండి అని అడుగుతారు. వాళ్ళు బానే ఉన్నారు కాబట్టే కదా షాప్‌కొచ్చేదో కొనుక్కుంటున్నారు. అనవసరమైన వ్యర్థమైన ప్రశ్న. లేకపోతే వాళ్ళింటికే ఫోన్ చేసి, ఇంకా ఆ ఇంట్లోనే ఉన్నారా అండి అని అడుగుతారు. వాడు ఆ ఇంట్లో ఉన్నాడు కాబట్టే కదా నువ్వు చేస్తే ఫోన్ ఇంతకుముందు ల్యాండ్‌లైన్స్ ఉన్నప్పుడు. నువ్వు ఆ ఇంటికి ఫోన్ చేస్తే వాడు ఫోన్ ఎత్తాడు. అట్లా ఉంటుంది. అక్కర్లేని ప్రశ్నలు. నాకు ఇట్లాంటి ప్రశ్నలన్నీ అడిగిన వాళ్ళందరూ ఉన్నారు. అనవసరమైన ప్రశ్నలు. మనకు జవాబు తెలుసు. కానీ దాన్ని క్వెషన్ మోడల్‌లో, క్వెషన్ ఫార్మాట్‌లో అడుగుతుంటారు. ఊరికినే వాటిని కుశల ప్రశ్నలు అనుకుంటారు. కుశల ప్రశ్నలంత పనకమాలిన ప్రశ్నలు ఇంకెక్కడా ఉండవు. ఎందుకు అంటే నిజంగా ఒకవేళ వాడికి ఆరోగ్యం బాలేదనుకోండి. వాడి దగ్గరికెళ్ళి అనవసరంగా ఆరోగ్యం బాలేదా అని అడిగితే వాడికి చెప్పాలని అనిపించొచ్చు, అనిపించకపోవచ్చు. అది అసభ్యమైన ప్రశ్న. వాడు ఏదో బయట కనిపిస్తేనో, వాడింటికే నువ్వు వెళ్ళి వాడు గుండ్రలాగా కళ్ళ ముందు కనిపిస్తే, ఆరోగ్యంగా ఉన్నారండి? ఆరోగ్యం బానే ఉందా? అని అడగడము అసభ్యమైన ప్రశ్న. అక్కర్లేని పనకమాలిన ప్రశ్న. ఈ ప్రశ్నలు మనకు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఇప్పుడు ఎక్కడున్నారండి? ఆ! హైదరాబాద్‌లోనే ఉన్నారా? అని అడుగుతుంటారు. ఆరోగ్యం బావుందా? అని అడుగుతారు. వాళ్ళ పిల్లల గురించి, వాటి గురించి అడుగుతూ ఉంటారు. ఈ పలకరింపులు లేకపోతే వాళ్ళకేం తోచదు. కనీసము ఇంత మాత్రం నువ్వు బాగున్నావా? నీ పిల్లలు బాగున్నారా? నీ ఆరోగ్యం బాగుందా? అని అడగకపోతే మనము పట్టించుకోవట్లేదు వాళ్ళని, అదే అసభ్యత అనుకుంటారు. అజ్ఞానులకు అదే అసభ్యత. జ్ఞానులకు అట్లా అడగడం అసభ్యత. అడగరాదు. అక్కర్లేని పనికిమాలిన కుశల ప్రశ్నలు, అవసరం లేని ప్రశ్నలన్నీ అడగడానికి వీల్లేదు. ఎందుకు వాళ్ళట్లా అడుగుతారు? పనికిమాలిన ప్రశ్నలు. వాళ్ళు ఇంట్లోకొస్తూ ఉంటే, ఆ! వచ్చావా? అని అడుగుతారు. వాళ్ళు నిద్ర లేస్తూ ఉంటే, ఆ! లేచావా? అని అడుగుతారు. ఏదో వాళ్ళు బట్టలు తీసుకొని బాత్రూమ్ వైపుకి వెళ్తుంటే, ఆ! స్నానం చేయడానికెళ్తున్నావా? అని అడుగుతారు. ఎందుకిట్లా అడుగుతారు అంటే వాలిడేషన్ కోసము.
వాడు బట్టలు తీసుకొని బాత్రూమ్ సైడ్‌కెళ్తే స్నానం చేయక ఏం చేస్తాడు? అందుకోసమే కదా అటెళ్తున్నాడు. లేకపోతే బట్టలు మార్చుకుంటాడు, లేకపోతే మానుకుంటాడు, వాడిష్టం. మనకు సంబంధం లేని విషయం. కానీ మనం ఆ! స్నానం చేయడానికెళ్తున్నావా? అంటే పాపం వాడు అక్కడ ఆగి, వెనక్కి తిరిగి, మన సైడ్ చూసి ఆ! అవును అని చెప్పాలి. ఇప్పుడు దీనివల్ల ఏమైంది? లోపలంతా ఖాళీగా ఉండి, బయట మాత్రమే ఎవరైనా పలకరిస్తుంటే నేను ఉన్నాను అన్న ఉనికి ఉంటుంది అన్న ఫీలింగ్ ఉన్న వాళ్ళుంటారు గదా! వాళ్ళు ఇట్లాంటి పనికిమాలిన ప్రశ్నలు అడుగుతారు. దాంతోటి పాపం అవతలి వాడు తప్పనిసరిగా అవును అని జవాబు చెప్పవలసొస్తుంది కాబట్టి, హమ్మయ్య! ఒకడు నన్ను పలకరించాడు అని వీళ్ళకు అదొక రకమైన సాటిస్ఫాక్షన్. నేనున్నాను అని వాళ్ళకు గుర్తు. ఎవరు వీళ్ళని పలకరించకపోతే నేనున్నానో లేనో అని వాడికే అనుమానంగా ఉంటుంది. అందుకోసమే చాలా భాగం ఇటువంటి పనికిమాలిన, అర్థం లేని, వ్యర్థమైన, అసభ్యమైన, జ్ఞానరహితమైన కుశల ప్రశ్నలన్నీ ఉంటాయి. కానీ అటువంటి ప్రశ్నలన్నింటినీ మనం అవాయిడ్ చేయగలిగితే చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్‌గా ఐదో రకం ప్రశ్నలేముంటాయంటే మనకు రెటరిక్ క్వెషన్స్ అని ఉంటాయి. మన భగవంతుడు కూడా భగవద్గీతలో అశాంతస్య కుతః సుఖం అని ప్రశ్నిస్తారు. అది యాక్చువల్‌గా ప్రశ్న కాదు. శాంతి లేని వాడికి సుఖం ఎక్కడి నుంచి వస్తుంది అని క్వెషన్ లాగా కనిపించే స్టేట్మెంట్. అట్లాంటి క్వెషన్ లాగా కనిపించే స్టేట్మెంట్స్ స్ట్రెస్సింగ్ చేసి ఒక విషయాన్ని బలంగా చెప్పడం కోసం వాడతారు. అటువంటి ఐదో రకం ప్రశ్నలు మంచివే. ఉన్న విషయాన్ని క్వెషన్ మోడల్‌లో కొంచెం స్ట్రాంగ్‌గా చెప్పడానికి. ఫస్ట్ రకం క్వెషన్స్ ఒక విషయాన్ని తెలుసుకోవడం కోసం అడిగే ప్రశ్నలు. అవి చాలా మంచివి. మొదటి రకము, ఐదో రకం ప్రశ్నలు వదిలిపెట్టి మధ్యలో మూడు రకాలున్నాయి చూసారా? ఏవైతే నాకు తెలుసు నీకు తెలీదని చూపించడం కోసం అడిగే ప్రశ్నలు, ఏమీ తోచక కుశల ప్రశ్నలు అనుకుంటూ అకుశలమైన విషయాలను అడిగే ప్రశ్నలు, అక్కర్లేని విషయాలను అడిగే ప్రశ్నలు, లేదా ఇర్రిలవెంట్ క్వెషన్స్, అసందర్భమైన ప్రశ్నలు. ఇటువంటి ప్రశ్నలు, ఈ మూడు రకాల ప్రశ్నలు ఏవున్నాయో వాటిని మనం ఒకవేళ శుద్ధి చేసుకున్నామంటే, మనం మామూలుగా ప్రతిరోజు మాట్లాడే విషయాల్లో నుంచి ఇటువంటి ప్రశ్నలు లేకుండా క్లీనప్ చేశామంటే, ఇంకా అక్కడి నుంచి జ్ఞానమే ఉంటుంది మనకు. అజ్ఞానం చాలా భాగం జారిపోతుంది. మనం అడుగుతున్న క్వెషన్స్‌లోనే ఎటువంటి విషయం ఉన్నది అని చూసుకుంటే, మనలో అజ్ఞానం ఎక్కడెక్కడ పైకొచ్చి ఉంటున్నది అని చూసుకుని వాటిని తొలగించుకోవడానికి ఎంతో అవకాశం. నన్ను కూడా ఇన్ని రకాల ప్రశ్నలు అడిగేవాళ్ళుంటారు. నేను ఈ ప్రశ్నల్ని ఎట్లా అడ్రస్ చేస్తానంటే, మొదటి రకం ప్రశ్న ఎవరైనా అడిగారనుకోండి, ఎంత దూరమైనా వెళ్ళి, ఎంత ప్రయత్నపూర్వకంగానైనా, ఎంత సహనంతో, ఎంత శ్రద్ధతో వాళ్ళకి సమాధానం చెప్తాను. నాకు తెలిస్తే చెప్తాను. తెలియకపోతే తెలుసుకొనొచ్చి చెప్తాను. వాళ్ళు తెలిసింది అనేదాకా చెప్తాను. వాళ్ళు ఎన్ని క్లారిఫికేషన్స్ క్వెషన్స్ అడిగితే అన్నీ చెప్తాను. ఫస్ట్ రకం ప్రశ్నను మాత్రం నేను చాలా జాగ్రత్తగా అడ్రెస్ చేస్తాను. ఫస్ట్ రకం ప్రశ్న అడిగిన వాడికి జవాబు చెప్పకుండా పోవడం అన్నది లేదు. ఐదో రకం ప్రశ్నలు ప్రశ్నలు కావు. అవి ఫ్యాక్చువల్ స్టేట్మెంట్స్ క్వెషన్ ఫార్మాట్‌లో ఉంటుంది స్ట్రెస్ చేయడం కోసం. కాబట్టి దాని గురించి జవాబు చెప్పవలసిన అవసరం లేదు. మిగిలిన మూడు రకాలుంటాయి చూసారా? ఎవరైతే అసందర్భమైన ప్రశ్నలు అక్కర్లేకుండా ఒకటి మాట్లాడుతుంటే ఇంకో దాని గురించి క్వెషన్ చేస్తే, ఏమోనండి నాకు తెలీదు మీరే వెళ్ళి కనుక్కోండి అని చెప్తాను. చాలా క్లియర్‌గా వాళ్ళనే వెళ్ళి కనుక్కోండి నాకు తెలీదు అని చెప్తాను. జవాబు తెలిసినా చెప్పను, తెలియకపోయినా చెప్పను. పనికిమాలిన అసందర్భమైన ఇర్రిలవెంట్ క్వెషన్స్‌కి అన్నింటికి క్వెషన్ అడగగానే జవాబు చెప్పాలని పరిగెత్తను నేను. అనవసరంగా వృధా ప్రయాస, అనవసరంగా శ్రమ. తర్వాత ఆ పనికిమాలిన ప్రశ్నల గ్రూపు మూడున్నాయి గదా! అందులో ఎవరైతే వ్యర్థమైన, అసందర్భమైన ప్రశ్నలు వేస్తారో వాటికి జవాబు చెప్పను. నాకు తెలీదండి మీరే కనుక్కోండి ఎవరైనా వెళ్ళి అడగండి అని చెప్తాను. లేదా రెండో రకం ఉంటాయి. ఊరికనే అంతా బానే ఉందా? ఆరోగ్యం బావుందా? అన్నం తిన్నావా? అయితే ఏం చేస్తున్నావు? ఇంకా అక్కడే ఉన్నావా? ఆ! లేచావా? ఇట్లాంటివేమైనా అడిగితే నాకు జాలనిపిస్తే, దయ అనిపిస్తే, పోనీలే అనిపిస్తే, నాకేం పని లేకపోతే హ్మ్. అవును. ఆ! అవును. అని అట్లాంటివేవైనా చెప్పి ముగిస్తాను. నాకు ఆ సమయంలో అది కూడా అనబుద్ధి అవ్వకపోతే ఊ అని కూడా అననింక. ఊ అని కూడా అనను. ఇంక తర్వాత ఆ పనికిమాలిన ప్రశ్నల గ్రూప్‌లో మూడోది రకం ఒకటుంది గదా! నాకు గాబట్టి తెలుసు. నీకు తెలిసేంటి నువ్వు చెప్పు చూద్దాం అని ఎవరైనా అహంకారంతోటి, అహంభావంతోటి నన్నడిగితే జవాబు చెప్పను. టోటల్ ఇగ్నోర్ చేస్తాను. ఈ రకంగా నన్ను ఎవరైనా ఏదైనా ప్రశ్న వేస్తే అది ఏ గ్రూప్ అని ఆటోమేటిక్‌గా ఐడెంటిఫై చేసి సార్టింగ్ చేస్తాను కాబట్టే, దాన్ని బట్టి ఫస్ట్ గ్రూప్‌లో ఉన్న క్వెషన్ అయితే గ్యారంటీగా జవాబు చెప్తాను. అన్నం తినడం మానేసి, నిద్రపోవడం మానేసి, మిగిలిన పనులన్నీ మానేసి, ఇంక ఇక్కడే కూర్చొని దాని గురించే మాట్లాడతాను. మిగిలిన మూడు రకాలు నా ఇష్టముంటే మాట్లాడతాను. లేకపోతే అసలు ఎంత ఇగ్నోర్ చేస్తానంటే దీనివల్ల నాకు చాలా సమయం సేవ్ అవుతుంది. చాలా శ్రమ తగ్గుతుంది. చాలా ఫోకస్డ్‌గా నేను చెప్పదలుచుకున్న దాని మీద నేను దృష్టి పెట్టొచ్చు. అక్కర్లేని వాటన్నింటికి ఆన్సర్ చెప్పుకుంటూ కూర్చోకుండా. నేను అడిగే ప్రశ్నలు కూడా జాగ్రత్తగా అడుగుతాను. ఎవరైనా జవాబు చెప్తుంటే జాగ్రత్తగా వింటాను. నన్నెవరైనా ప్రశ్న వేస్తే కూడా అంత జాగ్రత్తగా వింటాను. మొదటి రకమైతే జవాబు చెప్తాను. మిగిలిన వాటికి చెప్తానని నమ్మకం లేదు. ఈ రకంగా నేను ప్రశ్నల్ని మెయింటైన్ చేస్తాను.
చిన్న విషయం కాదు ఇది. చిన్న విషయం కాదు. కుశలం అన్న విషయము మామూలు విషయం. కుశల ప్రశ్నలు వేయడం గురించి, కుశల ప్రశ్నలు వేయడము, కుశలం అడగడము, కుశలంగానే ఉన్నారా అండి అనడము అన్నది చిన్న విషయం కాదు. అది చాలా ఎక్కువగా నాయిస్ పొల్యూషన్ లాగా ఉంటుంది ప్రపంచంలో. అసలు కుశల ప్రశ్న అంటే ఏమి? అసలు కుశలం అంటే ఏమి అని కూడా మనం చూసుకోవాలి. కుశలం అంటే ఏమి? కుశల ప్రశ్న అంటే ఏమి అని జాగ్రత్తగా విచారణ చేసి తెలుసుకుంటూ వెళ్దాము. ఇంత సమయం పెట్టుకుని నేను ఎందుకు క్వశ్చన్స్ గురించి డిస్కస్ చేస్తున్నానంటే, మనం వాళ్ళని వీళ్ళని ఏవేవో అడుక్కుంటూ తిరుగుతూ ఉంటాము, ఏవేవో ప్రశ్నలు అడుగుతూ ఉంటాము. కొంతమంది జవాబు చెప్తారు, కొంతమంది విసుక్కుంటారు, కొంతమంది ఇగ్నోర్ చేస్తారు, కొంతమంది పట్టించుకోరు. ఎందుకో అర్థం కాదు. నేను అంత శ్రద్ధగా క్వశ్చన్ అడిగితే, ఏమండి ఆరోగ్యం బాగుందా అండి అని అడిగితే కూడా వాడెందుకో జవాబు చెప్పడు. లేకపోతే వాళ్ళు ఏదో మాట్లాడుకుంటూ ఉంటే నేను ఒక ప్రశ్న అడిగితే వాళ్ళు కంప్లీట్గా ఇగ్నోర్ చేసి వాళ్ళు ఏది మాట్లాడుకుంటున్నారో అదే కంటిన్యూ చేస్తారు. ఎందుకో ఎందుకు అంటే నువ్వు అసభ్యమైన క్వశ్చన్, అక్కడ సందర్భం కాని క్వశ్చన్ అడిగుంటావు, అందుకనే వాళ్ళు ఇగ్నోర్ చేసి ఉంటారు. నువ్వు అక్కర్లేని పనికి మాలిన కుశల ప్రశ్న అడుగుంటావు కాబట్టి వాళ్ళకి చెప్పబుద్ధేస్తే ఊ అంటారు, లేకపోతే చెప్పకుండా మానేస్తారు. ఈ రకంగా మనం అడుగుతున్న ప్రశ్నను బట్టి ప్రజలు రియాక్ట్ అవుతూ ఉంటారని అర్థమైతే, మన ప్రశ్నలనే మనం రుద్ది రుద్ది శుద్ధి చేసామంటే ఇంకవి రామ బాణాల్లాగా ఉంటాయి. వెళ్ళి తగిలాయంటే ఆత్మను పట్టుకొని వస్తాయి. అట్లా ఉండాలి మన ప్రశ్న. అందుకోసము ఇంతగా నేను చెప్ప ఎందుకంటే ఇక్కడ కూర్చొని నాతో చదువుకుంటున్న వాళ్ళందరూ రకరకాల ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఒక్కొక్క ప్రశ్నకి యాక్చువల్గా మనం అడిగిన ప్రశ్నకే మళ్ళీ మనము I'm sorry, నేను అనవసరంగా అడగాల్సి వచ్చింది, అనవసరంగా అడిగాను అని మళ్ళీ మనమే చెప్పుకుంటాం. నాతోటి ఎన్నిసార్లు చెప్తూ ఉంటారు అట్లా. ఎందుకు అంటే ప్రశ్న అడిగిన తర్వాత జవాబు సరిగ్గా రాకపోయేసరికి మనం ఒకవేళ ప్రశ్న సరైన ప్రశ్న అడగలేదో ఏమో అని మనకు తెలుస్తుంది. ఎందుకు సరైన ప్రశ్న అడగలేదు అని మనం ఒకవేళ విచారణ చేసుకునేందుకు అంత శక్తి కలిగితే, అటువంటి స్వయం ప్రతిపత్తి ఉంటే ఎంతో బాగుపడచ్చు. ప్రశ్న మన ప్రశ్నను మనం ముందు అర్థం చేసుకోవాలి. మన మనసు మనం అర్థం చేసుకోవాలి, మన ప్రశ్న మనం అర్థం చేసుకోవాలి. మన మనసు మనకు అర్థం కాక, మనం అడిగే ప్రశ్నలు మనకు అర్థం కాక, మనం ఏదో వచ్చి రాని డ్రైవింగ్ తోటి పెద్ద లారీ ఏదో ఎక్కి దాన్ని తోలుకుంటూ వెళ్ళిపోతే ఏమవుతుంది, అక్కడ ఇక్కడ గుద్ది యాక్సిడెంట్లు అన్నీ చేసుకుంటాము. అట్లానే తెలిసి తెలియని ప్రశ్నలన్నీ వేసుకుంటూ వెళ్ళిపోతే చాలా అనర్థం కలుగుతుంది. ప్రశ్న దగ్గర అతి జాగ్రత్తగా ఉండాలి. అందుకని ఇవాళ దీని గురించి మాట్లాడడం అవసరమని నిర్ణయించుకున్నాను. మీకు దేనికైనా పనికొస్తే వాడుకోవచ్చు, లేకపోతే మీరు కూడా ఇగ్నోర్ చేయొచ్చు.